అందరూ ఎంతో కన్నుల పండగగా ఎదురు చూస్తున్న గణేష్ ఉత్సవాలు రాని వచ్చేస్తున్నాయి. మరి ఈ ఉత్సవాలలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో సంబరాలు చేసుకుంటారు. మరి అలాంటి గణేష్ ఉత్సవాలలో ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, అలాగే ఎలాంటి పర్మిషన్లు తీసుకోవాలి, ఇలాంటివన్నీ సందేహాలు ఉంటూనే ఉంటాయి. సాధారణంగా ఈ సందేహాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేసుకోవడానికే ఈ రోజు మరి మనతో పాటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సెంట్రల్ కమిటీ మెంబర్ ఉడత నవీన్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. మరి అసలు ఈ భాగ్యనగరం ఈ గణేష్ ఉత్సవ సమితి ఎప్పుడు ఏర్పాటైంది, అసలు ఎందుకు ఏర్పాటు చేశారు?
నమస్తే అండి, జై శ్రీరామ్.
నమస్తే.
ముందుగా n9tvకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే సమాజంలో మండపం పెట్టుకొని, విగ్రహం పెట్టుకొని 9 రోజులు పూజలు చేసుకొని నిమజ్జనం వరకు కూడా చాలా సంశయాలు, డౌట్లు యూత్కున్నాయి. మంచి మంచి చదువులు చదువుకుంటారు, మంచి హోదాలు ఉంటారు, మంచి ఫ్యామిలీస్ నుంచి ఉంటారు. కానీ వాళ్ళు మండపం పెట్టుకొని పూజలు చేసుకోనికి భయపడుతుంటారు, police వ్యవస్థతోనే కానీ, అధికారులతోనే కానీ, చుట్టుపక్కల వాళ్ళతో కానీ. మనం ఉన్నది భారతదేశంలో, మనం చేసుకుంటున్నది మన దేవునికి పూజలు అనేది కూడా మర్చిపోయి ఇటువంటి డౌట్లు పెట్టుకొని మెల్లమెల్లగా ఈ సంస్కృతిని తగ్గిస్తున్నారు. కాబట్టి ఇటువంటి అన్ని డౌట్లు కూడా నెరవేర్చే విధంగా ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకున్నందుకు ఫస్ట్ n9tvకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక మీరు అన్నట్టుగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఎప్పుడు ఏర్పడ్డది, ఎందుకు ఏర్పడ్డది? 44 సంవత్సరాల క్రితం విశ్వ హిందూ పరిషత్లోని కొంతమంది పెద్దలు దూరాలోచన చేసి అప్పుడు hyderabad నగరంలో పాత బస్తీలో మండపాలు పెట్టుకోవడానికే చాలా ఇబ్బంది ఎదురయ్యే సమస్యలు ఉండే. అప్పుడు మండపం పెట్టుకోవాలంటే చాలా ఆంక్షలు ఉంటుండే అప్పుడున్న పోలీసులతోని, అధికారులతోని, అధికార పార్టీలతోని. ఎందుకంటే మొత్తం ముస్లిం సంతుష్టీకరణలో భాగంగా అక్కడ మండపం పెట్టుకోనియకపోతుండే. అప్పుడు వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఓల్డ్ సిటీలో ఒక మండపం పెట్టి పూజలు చేపించడమే ముఖ్య లక్ష్యం. అదే లక్ష్యంతో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అనేది ఏర్పడ్డది. 44 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, అటు అధికారులతోనే కానీ ఇటు పోలీసులతో కానీ సుదీర్ఘ పోరాటం చేసిన తర్వాత ఈరోజు మన hyderabad నగరంలో, మహానగరంలో లక్షలాది మండపాలు ఇంత స్వేచ్ఛ వాతావరణంలో నెలకొల్పోవడం జరుగుతుంది. మంచి వాతావరణం. ఇలా hyderabad భాగ్యనగర్ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంటేనే భారతదేశంలో ప్రఖ్యాతిగాంచింది. ప్రపంచ దేశాలు కూడా మన వైపు చూస్తాయి. ముఖ్యంగా నిమజ్జన కోలాహలం మాత్రం ఒక బొంబాయి ఒకప్పుడు ఉండే, ఇలా బొంబాయిని కూడా తలదనే తట్టుగా మన hyderabad లో ఈ నిమజ్జన కోలాహలాలు, గణేష్ నవరాత్రి ఉత్సవాలు కోలాహలంగా జరుగుతున్నాయి. దీని వెనకాల భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పార్ట్ ఉంది. అంటే ముఖ్యంగా ఇది ఏం పని చేసింది అంటే అప్పుడేమో మండపాలు పెట్టుకోవడమే ముఖ్య లక్ష్యంగా పనిచేసింది. ఇప్పుడు ఏంటంటే మండపాలు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పోలీసులు పర్మిషన్ అని చెప్పి ఇబ్బంది పెట్టి, పర్మిషన్లో అనేక విషయాలు వాళ్ళు కేంద్రీకరించి ఇబ్బంది పెట్టేది. అప్పుడు మేము ఏం చేసామంటే మా దేశంలో మా దేవుణ్ణి పెట్టుకోనికి పర్మిషన్ ఏంది అని ఒక పెద్ద ఎత్తున ఉద్యమం లేపారు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పెద్దలు. చాలా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేసి ఈ పోలీసుల నుంచి పర్మిషన్ అనే వర్డ్ని తీసేసి ఇంటిమేషన్ అనేది మనం జతపరచడం జరిగింది.
ఓకే
ఇవాళ పోలీసులకు కూడా ధన్యవాదాలు, పోలీసులు కూడా దాన్ని స్వీకరించారు. పర్మిషన్ అనేది తీసేసి ఓన్లీ ఇంటిమేషన్ అనేది పెట్టారు. అయినా పోలీసులు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు ఎటువంటి ఇబ్బంది రావద్దు మండపాలు పెట్టుకునే వాళ్ళకి అనేది మా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఈ మధ్య కాలంలో ఒక యాప్ తయారు చేసింది. యాప్ తయారు చేసి యాప్లో పూర్తిగా ఇన్ఫర్మేషన్ మొత్తం యాప్లో ఇవ్వాలి. ఇచ్చి దాంట్లోనే ఒక ఇంటిమేషన్ లెటర్ ఉంటుంది. ఆ ఇంటిమేషన్ లెటర్ ఫిలప్ చేసి ఒక కాపీ ఆన్లైన్లో ప్రభుత్వానికి, మన police అధికారులకు ఇవ్వచ్చు. ఒక కాపీ ప్రింట్ తీసుకొని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి ఇవ్వాలి. సో ఈ రకంగా మేము ప్లాన్ చేస్తాం.
ఓకే అంటే ఇప్పుడు మీ మాటలో నాకు అర్థమైంది ఏంటంటే యువత ఈ ఉత్సవాలు చేసుకోవడానికి చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. మరి అలాంటిది వాళ్ళు పర్మిషన్ తీసుకోవడానికి భయపడుతున్నారు, ఎందుకని?
ఎందుకంటే అవేర్నెస్ లేక, మన ధర్మం పట్ల మన దేశం పట్ల కరెక్ట్ అవగాహన లేక, తల్లిదండ్రులు చెప్పక, చెప్పేవాడు లేక, స్కూల్లో కూడా ఈ ప్రాత్యక్ష కల్చర్కి అలవాటు పడడం, స్కూల్ అయిపోగానే కాలేజ్, కాలేజ్ పోతే ఎవడు చేతిలో ఎవడు ఉండడు, తర్వాత కాలేజ్ అయిపోగానే జాబులు సంపాదించుకోవాలి వాడు వాని ఫ్యామిలీ, కనీసం అమ్మ నాన్న కూడా చూసే సంస్కృతికి ఇలా దూరం అయిపోతారు.
ఓకే,
సో ఇంత ఉన్న దాంట్లో ఇంకా మన గణేష్ మండపం పెట్టుకొని పూజలు చేసుకునే క్రమంలో చాలామంది యూత్ మీరు అన్నట్టుగా దూరం అయ్యారు. కానీ మొత్తం దూరం ఏం కాలేదు. నిజంగా కూడా మండపాలు పెట్టుకొని పూజలు చేసుకొని దేశాన్ని ధర్మాన్ని కాపాడాలనే జిజ్ఞాస ఉన్న యువత ఇంకా కూడా చాలామంది ఉన్నారు. మేము కూడా చిన్నప్పటి నుంచి అట్లా పెరిగిన వాళ్ళమే. వాస్తవంగా ఇవాళ ఈ ధర్మం నిలబడుతుందంటే కూడా ఇట్లాంటి మండపాలు నిర్వహించి చందాలు కలెక్షన్ చేసుకొని జేబులోకి వెళ్ళి డబ్బులు వేసుకొని ఒక యూనిట్గా ఫామ్ అయ్యి బస్తీలో ఉన్న అందరినీ కలుపుకొని మండపం పెట్టుకొని విగ్రహం పెట్టుకొని పూజలు చేస్తే ఆ బస్తీలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటాం. ఇప్పుడు గణేషుని పెట్టి పూజ చేస్తే ఆ పూజ చేసిన టీం బాగుండాలని కోరుకోరు. ఆ మండపం అక్కడ నిర్వహిస్తే ఆ బస్తీలో అందరు బాగుండాలనుకుంటారు. ఇంకొక విషయం మీకు చెప్తున్నా, ఆ బస్తీలో ఉండేది ఒక హిందువులే కాదు, బస్తీలో ఉన్న ముస్లిం అయినా బాగుండాలని కోరుకుంటాడు, ఆ బస్తీలో ఉండే క్రైస్తవుడైనా బాగుండాలని కోరుకునే ధర్మమే మన హిందూ ధర్మం.
కుల మతాలకు అతీతంగా ఈ పండుగను జరుపుకుంటారు
తప్పకుండా కదా, అదే hyderabad లో నడుస్తుంది, భాగ్యనగర్లో అదే నడుస్తుంది అప్పటి నుంచి కూడా.
ఓకే, అంటే ఈ ఉత్సవాలలో యువత ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. మరి అలాంటిది యువత ముందుకు రావట్లేదు, లేకపోతే పర్మిషన్ల కోసం భయపడో అలా ఉంటున్న యువతకు మీరేం సలహా ఇవ్వదలుచుకున్నారు?
అయితే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కూడా గత 44 సంవత్సరాలుగా చేసే పని అదే. ఎవరైతే వెనుకడుగేస్తున్నారో యువత, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి అటు అధికారులతో పోట్లాడి ఇటు పోలీసులతో కొట్లాడి అవసరమైతే ధర్నాలు రాస్తారోకోలు చేసి ఇవాళ మండపాలు పెట్టుకోవడానికి స్వేచ్ఛ వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. దీంట్లో సక్సెస్ అయింది, 44 సంవత్సరాలుగా సక్సెస్ అయింది.
ఓకే
కాబట్టి సిటీ ఎట్లెట్లయితే విస్తరిస్తుందో అదే తీరుగా ఈ గణేష్ మండపాలు కూడా విస్తరిస్తున్నాయి.
ప్రతి ఇప్పుడు ఈ ఫిర్జాది కూడా ఉంది ఉప్పల్ దగ్గర, ఘట్కేసర్, బాలాజీ నగర్, జవహర్ నగర్, అంటే ఇటువంటి అన్ని తర్వాత సిటీ ఏర్పడ్డ క్రమం ఇది. అప్పుడు అక్కడ కూడా మండపాలు యథేచ్ఛగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. యువత పాల్గొనడం జరుగుతుంది. ధర్మ రక్షణలో యువత భాగస్వామ్యం కూడా జరుగుతుంది.
వాళ్ళు మండపాలు ఏర్పాటు చేసుకోవడానికి అదేవిధంగా కరెంట్ మనకి మెయిన్.
ఎస్,
సో కరెంట్ bills కానీ అలాంటి వాటివన్నీ కూడా మీరు ఎలాంటి ఒక సూచనలు అనేది ఇస్తూ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు?
ఖచ్చితంగా మంచి ప్రశ్న అడిగినారు. ఇది చాలా మందికి డౌట్. ఇది కరెంటు బిల్ కట్టమని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి చెప్తుంది, కట్టాలి అని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్తుంది.
ఓకే
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్టమని చెప్తే తర్వాత police వాళ్ళకి ఇంటిమేషన్ లెటర్ పోయినప్పుడేమో కరెంట్ బిల్ కట్టిరా మీరు అని చెప్పి వాళ్ళు ఇంటిమేషన్ లెటర్లో వాళ్ళు పొందుపరుస్తారు.
ఓకే
అంటే ఇక్కడ యూత్కి ఏమవుతుందంటే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఏమో కట్టొద్దు అంటుంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏమో కట్టమంటది, పోలీసులు ఏమో కట్టమని చెప్తారు.
ఓకే.
వాళ్ళు కట్టితే వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు, ఆ రిసిప్ట్ ఇందులో ఎంట్రీ చేయాలంటారు.
నాకు చిన్న డౌట్, ఫస్ట్ మనం మండపం ఏర్పాటు చేసేటప్పుడు పర్మిషన్ తీసుకుంటాం పోలీసుల నుండి.
పర్మిషన్ కాదండి, అదే మనం కూడా తప్పు చేయొద్దు, ఇంటిమేషన్.
ఓకే ఓకే, ఒక ఇంటిమేషన్ ఇస్తారు. ఆ ఇంటిమేషన్ లో ఎలాంటి సూచనలు ఉంటుందో ఒక్కసారి మాకు చెప్తారా?
అయితే పోలీసులు ఇచ్చే ఇంటిమేషన్ సూచనలో ఒక 3 పేజీలు 4 పేజీలు, దాదాపు ఇంతమందికి అయితే ఒక 7 పేజీల ఇన్ఫర్మేషన్ అడుగుతుంది.
ఓకే
మేము కొట్లాడంగా కొట్లాడంగా తగ్గించి ఇప్పుడు 3-4 పేజీలకు చేసారు.
okay
వాస్తవంగా విగ్రహం ఎవరు పెడుతున్నారు, మండపం ఎవరు ఏర్పాటు చేస్తున్నారు, ఎంతమంది టీం ఉన్నారు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ తండ్రి పేరు, ఇవి ఇవ్వాలి.
okay
ఎక్కడ పెడుతున్నారు, ఏ రోజు తీస్తారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఇంతవరకు ఇన్ఫర్మేషన్ చాలు.
okay okay
కానీ పోలీసులు ఎంత అత్యుత్సాహం ఏంటంటే కరెంట్ బిల్లు కట్టిరా, దాని రసీదు నెంబరు పొందుపరచండి, ఏ రోజు తీస్తుండ్రు, ఆ రోజు మీరు ఏ బండి మీద తీస్తారు, ట్రాక్టర్ మీద తీస్తారా, డీసీఎం మీద తీస్తారా, తర్వాత ఆ రోజు ఏ డ్రైవర్ వస్తాడు, ఆ డ్రైవర్ ఫోన్ నెంబర్, వీడు అంత దూరం ఎక్కడ ఆలోచిస్తారండి.
okay
ఆ రోజు 2 రోజుల ముందు డీసీఎం లేకపోతే ట్రాక్టర్ బుక్ చేసుకుంటాడు. ఆ ట్రాక్టర్ బుక్ చేసినప్పుడు ఎవడు అందుబాటులో ఉంటే వాడు వస్తాడు, డ్రైవరే వస్తాడు. కానీ ఆన్ ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు అడిగితే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అందుకే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఒక యాప్ క్రియేట్ చేస్తుంది. యాప్లో ఇంటిమేషన్ లెటర్ కూడా ఉంటుంది. యాప్లోనే మీరు ఫిలప్ చేయండి, అధికారులకు ఒకటి ఇవ్వండి, ఒక ప్రింట్ తీసి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి ఇవ్వండి. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అసెంబ్లీలో ఎవరైతే లీడ్ చేస్తారో, డివిజన్లో ఎవరైతే లీడ్ చేస్తారో ఇవన్నీ కూడా తీసుకుపోయి police స్టేషన్లో మేమే ఇస్తాం.
okay
మీరు ఇబ్బంది పడకండి, మీరు అనవసరంగా కంగారు పడకండి, ఆగమాగం కావద్దు. మీరు స్వేచ్ఛగా మండపం పెట్టుకోండి, విగ్రహాన్ని పెట్టుకోండి, పూజలు చేసుకోండి. ఇదే మీరు ఈ దేశానికి ధర్మానికి చేసే పెద్ద సేవగా భావించండి. అంతేగాని ఊకే police స్టేషన్ పోయే కర్మ మనకు అవసరం లేదు, police స్టేషన్కి పోయే అవసరం మనకు లేదు. నిజంగా వాళ్ళు బందోబస్తు చేయాలనుకుంటే police వాళ్ళే మన దగ్గరికి రావాలి, మీ దగ్గరకు వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. police వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎవరు పెడుతున్నారు, వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ అడిగితే అది ఇవ్వండి. యాక్చువల్గా చాలా మందికి సంశయం ఏంటంటే కరెంట్ బిల్ కట్టాలన్నా వద్దా? మేమేమంటున్నాం అంటే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి కరెంట్ బిల్ ఎట్టి పరిస్థితుల్లో కట్టేది లేదు.
ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకునే ప్రతి హిందువు కూడా ఇన్వాల్వ్ అయ్యి నిర్వహించుకునే ఫెస్టివల్ ఈ మన గణేష్ ఉత్సవాలు.
Ganesh.
మొత్తం రోడ్ల మీదకి వచ్చి హిందువులంతా రోడ్ల మీదకి వచ్చి కొన్ని లక్షలాది మంది ఒక్క దగ్గర ఉండి జరుపుకునే పండుగ ఈ పండుగ. అయితే మనకు రాజ్యాంగ ప్రకారం కూడా ఎక్కడైతే ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యి ఏదైనా పండుగనే కానీ, ఏదైనా ఉత్సవమే కానీ, ఏదైనా మీటింగే కానీ ఏర్పాటు చేసుకుంటే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా గవర్నమెంటే చేయాలి. అది కరెంట్ కానీ, అక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ, ఫాగింగ్ కానీ, ఇటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా గవర్నమెంటే చేయాలి. ఇది రాజ్యాంగంలో ఉంది. మరి ఇంత పెద్ద పండుగ మనం చేసుకుంటున్నప్పుడు ఈ కరెంటు బిల్లు మేము కట్టమని చెప్తున్నాం. మాకు ఒక ఎండోమెంట్ సంస్థ ఉంది. హిందువుల ఆ దేవాలయాల నుంచి మొత్తం భారతదేశ వ్యాప్తంగా దేవాలయాలు చాలా కూడా ఎండోమెంట్లో ఉన్నాయి. ఎండోమెంట్లో వచ్చే సంపద అంతా కూడా ఎండోమెంట్లో ఉంది. అయితే దేవాలయాలలో వచ్చే సంపద అంతా కూడా ఎండోమెంట్లో ఉంది. కొన్ని లక్షల పైసలు ఇవాళ ఆ డబ్బులన్నీ కూడా వేరే దానికి వేరే దానికి ఒక రోడ్డు కోసము లేకపోతే అన్య మతస్థులకు కూడా ఉపయోగించుకునే విధంగా ఎండోమెంట్ సొమ్మును వాడుకుంటున్నారు.
Okay.
మేము కోరుకునేది ఏంటంటే ఈ నవరాత్రి ఉత్సవాలలో మొత్తం మండపాలన్నిటికీ కరెంటే ఖర్చు అయ్యేది ఎన్ని లక్షలు ఉంది, ఎన్ని వేల లక్షలు ఉంది, ఎన్ని వందల లక్షలు ఉంది, అవి మాకు ఎండోమెంట్ నుంచి తీసుకోమని చెప్తున్నాం.
Okay.
పోనీ మేము ఇది కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ గతంలో ఉన్న గవర్నమెంట్ కానీ మేము డిమాండ్ చేసినాం, గవర్నమెంట్ అధికారికంగా ప్రకటన చేయమనండి. ఏమని? ఖచ్చితంగా కరెంట్ బిల్ కట్టాలి, హిందూ సమాజం హిందువులు పూజలు చేసుకున్నా సరే, రోడ్ల మీద పెట్టుకొని మండపాలు పెట్టుకొని పూజలు చేసుకున్నా సరే ఖచ్చితంగా మీరు కరెంట్ బిల్ కట్టాలి అని చెప్పమని చెప్పండి. అప్పుడు హిందువులు అర్థం చేసుకుంటారు ప్రభుత్వం హిందువుల పక్షం ఉందా లేదా అని. కరెంట్ బిల్లు ఖచ్చితంగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఖచ్చితంగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే కరెంట్ బిల్ కట్టబోము.
Okay.
ఒకవేళ నిజంగా కూడా కరెంట్ బిల్ కట్టాలి అని గవర్నమెంట్ సూచన ఇస్తే అప్పుడు గవర్నమెంట్తో ఫైట్ చేస్తుంది భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, ఎండోమెంట్ దగ్గర పోయి ధర్నా చేస్తుంది. గవర్నమెంట్ క్లియర్గా పేపర్ స్టేట్మెంటా లేకపోతే ఒక జీవో పాస్ చేయమనండి, మేము కట్టనీకి రెడీ ఉన్నాం, చందాలు వేసుకుంటాం, మనిషిని తీసుకొని కడతాం.
Okay. Okay.
కానీ అది లేకుండా ఉట్టి డిపార్ట్మెంటే వచ్చి దౌర్జన్యం చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము నిరసన చేస్తాం, రాజ్యాంగబద్ధంగానే మేము ఫైట్ చేస్తాం.
Okay.
కానీ కరెంటు బిల్లు మాత్రం కట్టబోము. ఇది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలి. కరెంట్ బిల్లు కట్టకండి, అది చిన్న మండపమే కానీ పెద్ద మండపమే కానీ కరెంట్ బిల్ కట్టొద్దు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మీ లోకల్లో ప్రతి డివిజన్లో, ప్రతి అసెంబ్లీలో, ప్రతి భాగ్యనగరం వ్యాప్తంగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి టీం పనిచేస్తుంది, వాళ్ళని సంప్రదించండి.
ఓకే సార్, ఇప్పుడు సంక్షిప్తంగా చెప్పండి ఒక్క మాటలో, అంటే యువతకి, వినాయక గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్న యువతకి సింపుల్ గా చెప్పాలంటే ఎలాంటి సూచనలు ఇచ్చేస్తారో ఒక మాటలో చెప్పే.
ముఖ్యంగా మనం పుట్టింది భారతదేశంలో.
ఈ పండుగలు చేసేది హిందువులు. భారతదేశంలో పుట్టిన ఒక హిందువు మన దేవుణ్ణి పూజ చేయడానికి ఇంత భయపడితే రేపు పొద్దుగాల చాలా వెనుకబడిపోతాం. ముందుగా మీరు బయటికి రండి. చదువుకున్న వాళ్ళే కానీ లేకపోతే బస్తీలలో ఉన్న వాళ్ళే కానీ మండపాలు పెట్టుకొని పూజలు చేసుకునే వాళ్ళు ధైర్యంగా బయటికి రండి. నిజంగా మీరు గర్వపడాలా మీరు చేసే ఈ పని వల్ల. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను మేడం. మీరు చేసే ఈ మండపాలు పెట్టి పూజలు చేసే కారణంగా ప్రభుత్వాలకు అతీతంగా, అటు కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాలకు అతీతంగా మీరు ఎంతో మందికి ఉపాధి కల్పిస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మండపాలు పెట్టుకొని గణేష్ విగ్రహాన్ని పెట్టుకొని పూజలు చేసుకునే క్రమంలో వినాయక విగ్రహాలు తయారు చేసే తయారీదారులకే కానీ, అక్కడి నుంచి తరలించడానికి డీసీఎంలే కానీ, ఆటోలే కానీ, ట్రాక్టర్లు, ట్రక్కులు ఇటువంటి వాళ్ళకే కానీ, తర్వాత మండపం ఏర్పరచుకోవడానికి టెంట్ హౌస్ వాళ్ళకే కానీ, తర్వాత మందిరం చేసుకోవడానికే కానీ, డెకరేషన్ చేసుకోవడానికే కానీ, తర్వాత అక్కడ పెట్టుకొని పూజలు చేసుకునే విధంగా పండ్లు, పూలు, మళ్ళీ పంతులు, మళ్ళీ అన్నదానాలు చేసుకోవడానికి కూరగాయలు, బియ్యము, తర్వాత వంట వండే వాళ్ళు వ్యవస్థ, ఇట్లా టెంట్ హౌస్ వాళ్ళు, తర్వాత నిమజ్జనం చేసేటప్పుడు బ్యాండు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మండపానికి వినాయకుడు తరలించే నుంచి మళ్ళా మండపం నుంచి వినాయకుడు నిమజ్జనానికి పోయే వరకు ఎంతమందికి ఉపాధి కల్పిస్తారు. మీరు జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని చందాలు వసూలు చేసుకొని మన ధర్మాన్నే కాదు మొత్తం దేశాన్ని కాపాడుతారు, దేశ ఉపాధిని కాపాడుతారు. ఎంతో మందికి మనం ఉపాధి కల్పిస్తున్నాం. అందుకు మనం గర్వించాలా. ఎటువంటి డౌట్లు లేకుండా మీరు బయటికి రండి. మీకు సహకరించడానికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తయారుంది. మీరే ముందుకు రాకపోతే మేము ఇంకెవరికి చెప్తాం. రాండి. మీరు ఎటువంటి డౌట్లున్నా, ముఖ్యంగా మేడం గారు చెప్పినట్టుగా ఎటువంటి డౌట్లు పెట్టుకోవద్దు, కరెంట్ బిల్ కట్టొద్దు, police పర్మిషన్ తీసుకోవద్దు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి అతి తొందరలో ఒక యాప్ రిలీజ్ అవుతుంది. ఈ యాప్ మీద ప్రతి ఒక్కరికి అవగాహన పెంచుదాం. ప్రతి ఒక్కరు యాప్ డౌన్లోడ్ చేసుకుందాం. యాప్లోనే ఇంటిమేషన్ లెటర్ ఉంటుంది, అది ఫిలప్ చేయండి. ఒకటి గవర్నమెంట్ అఫీషియల్స్కి ఇవ్వండి, ఒకటి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి టీంకి ఇవ్వండి. మీ లోకల్లో ప్రతి డివిజన్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి టీం ఉంటుంది, వాళ్ళని సంప్రదించండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కలిసి మెలిసి పనిచేసుకుందాం. ఈ ఉత్సవాలను ఘనంగా జరుపుకుందాం. దేశభక్తిని, ధర్మభక్తిని చాటుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
చూసాం కదా, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మెంబర్ ఉడత నవీన్ గారు మన సందేహాలన్నీ నివృత్తి చేశారు. అదేవిధంగా ఉత్సవాలు జరుపుకునే సమయంలో గాని పోలీసుల నుండి పర్మిషన్ కాదు ఇంటిమేషన్ తీసుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా కరెంటు బిల్లు విషయంలో కరెంటు బిల్లు కట్టవద్దు అని, ఏదైనా ఇబ్బందులు ఉంటే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మెంబర్లను కలవాలని కూడా కోరుతున్నారు. అదేవిధంగా మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా వారి కమిటీ దృష్టికి తీసుకువెళ్తే మేము సమస్యను పరిష్కరిస్తామని కూడా చెప్పారు. ఇలాగే ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ n9tv.